అందరికీ నమస్కారం అండి. CNM Telugu stories ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చిత్రకారుడి తెలివి. గోపాలపురంలో శ్రీజయుడు ఉండేవాడు. అతడు జీవముట్టి పడేలా చిత్రాలు గీసేవాడు. ఓ రోజు అతడి దగ్గరికి ఓ వజ్రాల వ్యాపారి వచ్చాడు. తన చిత్రాన్ని గీసి ఇవ్వమని కోరాడు. దానికి శ్రీజయుడు ఒప్పుకున్నాడు. ఓ 15 రోజులు కష్టపడి వజ్రాల వ్యాపారి బొమ్మను గీసి ఇచ్చాడు. ఆ వ్యాపారికి కాస్త తల పొగరు. పేదవాడినైన శ్రీజయుణ్ణి ఆట పట్టిద్దామనుకున్నాడు. ఇదేంటి, ఎవరిదో చిత్రం గీసి నాది అంటావేంటి? నేను నీకు డబ్బులు ఇవ్వను. నువ్వు పేద కళాకారుడివి కాబట్టి నీకు మరో అవకాశం ఇస్తాను అని చెప్పి వజ్రాల వ్యాపారి వెళ్ళిపోయాడు. అతడు ఇదంతా కావాలనే చేస్తున్నట్లు శ్రీజయుడికి అర్థమైంది. చుట్టుపక్కల వారు కూడా ఆ వ్యాపారి నైజమే అంతా అని అతడి గురించి శ్రీజయుడికి వివరించారు. వ్యాపారికి ఎలా అయినా బుద్ధి చెప్పాలనుకున్నాడు. 15 రోజుల తరువాత వ్యాపారి తన చిత్రం కోసం వచ్చాడు. కానీ శ్రీజయుడు, మన్నించండి, మీ చిత్రం గీయడం సాధ్యం కాలేదు. ఈ మధ్య మా స్నేహితుడొకడు మృతి చెందాడు. నేను ఆ బాధలోనే ఉన్నాను. ఇదిగో ఈ చిత్రం ఆయనదే అని ఇంతకు ముందు గీసిన వజ్రాల వ్యాపారి బొమ్మనే అతడికి చూపించాడు. దానికి పెద్ద తిలకం పెట్టి ఉంది, దండ కూడా వేసి ఉంది. చిత్రం ముందు పెద్ద దీపం, అగరవత్తులు కూడా ఉన్నాయి. నీకెంత అహంకారం, నేను బ్రతికుండగానే నా చిత్రానికి దండేస్తావా అని వ్యాపారి అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. ఆ అరుపులకు చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చేశారు. అదేంటండి, అది మీ చిత్రం కాదన్నారు కదా, మీకెందుకంత నొప్పి అన్నాడు శ్రీజయుడు. వజ్రాల వ్యాపారికి విషయం అర్థమైంది. తనకు శ్రీజయుడు గుణపాఠం చెబుతున్నాడని తెలుసుకున్నాడు. వెంటనే అతడికి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి మారు మాట్లాడకుండా తన చిత్రాన్ని తాను తీసుకు వెళ్ళిపోయాడు. గుమికూడిన జనం కూడా ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వజ్రాల వ్యాపారి ఇంకెప్పుడు ఎవరినీ ఆట పట్టించే సాహసం చెయ్యలేదు. ధన్యవాదాలు.